ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూమత విశ్వాసాల ప్రకారం హనుమాన్ జయంతి రోజున హనుమాన్ని ఆరాధించడం ద్వారా త్వరగా సంతోషిస్తాడు. తన భక్తులు కోరిన వరాన్ని ప్రసాదిస్తాడు. హనుమంతుణ్ణి పూజించిన భక్తులకు జీవితంలో ఎటువంటి భయం ఉండదు. ఈ రోజు హనుమంతుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారని నమ్ముతారు. జీవితంలో తరచూ సమస్యలు ఎదురవుతూ, ఉద్యోగ విషయంలో, వ్యక్తిగతంగా, ధన సంపాదన విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల వాటి నుంచి బయటపడొచ్చు. హనుమాన్ జయంతి పూజా విధానం మరియు హనుమాన్ జయంతి రోజు చేయవలసిన పరిహారాలు గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమాన్ జయంతి పూజా విధానం. హనుమాన్ జయంతి మంగళవారం కానీ శనివారం కానీ రావడం చాలా విశేషం. ఈసారి హనుమాన్ జయంతి జూన్ ఒకటి శనివారం రాబోతుంది. హనుమాన్ జయంతి రోజు సూర్యోదయానికి ముందే లేచి చల్లని నీటితో తల స్నానం చేసి నిష్ఠతో శుచిగా ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత రోజంతా ఉపవాసం ఉంటానని సంకల్పం చెప్పుకుని నమస్కరించుకోవాలి. ఈ రోజు పసుపు లేదా సింధూరం రంగు వస్త్రాలు ధరించాలి. ఇంట్లో పూజ చేసుకునే వారు ఆంజనేయ స్వామికి సింధూరం, తమలపాకులు సమర్పించాలి. మల్లెనూనెతో స్వామి దగ్గర దీపం వెలిగించాలి. హనుమాన్ జయంతి రోజు దేశవ్యాప్తంగా అన్ని హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అంజని పుత్రునికి నైవేద్యంగా అరటిపండ్లు, శనగలతో చేసిన గుగ్గిళ్ళు, నేతితో చేసిన తీపి పదార్థాలు, నూట ఎనిమిది తమలపాకులతో మాలవేయాలి. జిల్లేడు పూలమాల వేసి స్వామి వారికి అలంకరించవచ్చును. ముఖ్యంగా వడమాల, బెల్లం, నేతితో చేసిన తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ రోజు వీలైతే ఆలయానికి వెళ్లి హనుమంతునికి ఆకుపూజ కానీ సింధూర పూజ కానీ చేయిస్తే విశేషమైన ప్రభావం ఉంటుంది. ఇక హనుమాన్ జయంతి రోజు ఆంజనేయస్వామి ఆలయ పూజారికి అరటిపండ్లు సమర్పిస్తే సమస్త గ్రహదోషాలు పోతాయని శాస్త్రవచనం. హనుమాన్కి నివేదన చేసిన ప్రసాదాన్ని ఆ తర్వాత పేదలకు, భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఉప్పు, కారం తక్కువగా ఉన్న సాత్విక పదార్థాలను మాత్రమే తినాలి. నేలమీద చాప వేసుకుని పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరితోనైనా ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తూ ఆత్మీయంగా పలకరించాలి. పరిహాసాలు, పౌరుషమైన మాటలను ఎంతమాత్రం చేయకూడదు. ఈ రోజున భక్తులు ఆలయాల్లో సుందరకాండ పఠనం, భజనలు, ఆకుపూజలు, సింధూర పూజలు విశేషంగా చేస్తారు. హనుమాన్ జయంతి రోజు చేయవలసిన పరిహారాలు. పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తిస్తున్నా కొన్ని తమలపాకులు తీసుకుని వాటిమీద గంధంతో శ్రీరామ అని మీ పిల్లలతో రాయించి వాటిని దండగా గుచ్చి ఆ తమలపాకుల దండ ఆంజనేయ స్వామి విగ్రహానికి ఈ రోజున వేయించండి. ఇలా చేస్తే పిల్లలు మీ మాట వింటారు. పిల్లలు విపరీతమైన కోపంతో ఉండడం, చెప్పిన మాట వినకపోవడం వంటివి చేస్తూ ఉంటే ఈ అద్భుతమైన పరిహారం చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ పిల్లల్లో వచ్చే మార్పుని మీరే గమనిస్తారు.
ఈ పరిహారం కోసం hanumanjayanthi రోజున ఒక రాగి చెంబును తీసుకుని అందులో నీళ్లు పోసి కొంచెం పసుపు వేసి కలపండి. ఈ గ్లాసును పిల్లలు పడుకునే మంచం క్రింద తలవైపు ఉండేలా పెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే పిల్లలు లేచాక ఆ గ్లాసును వారికి చూపిస్తూ పైనుండి క్రిందికి మూడుసార్లు, కుడి భుజం నుండి ఎడమ భుజం వైపు మూడుసార్లు చూపించి రావి చెట్టు మొదల్లో వేయండి. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని రాగి గ్లాసులను ఉపయోగించాలి. చిన్నపిల్లల దగ్గర నుండి పెళ్లికాని వయసు ఉన్న పిల్లల వరకు ఈ పరిహారం పాటించవచ్చు. అనారోగ్య సమస్యలు బాధిస్తున్నప్పుడు hanumanjayanthi రోజున ఆవనూనెతో దీపారాధన చేయాలి. ఉపద్రవాలు, ఆటంకాలు తొలగడానికి గోధుమలు, తెల్ల నువ్వులు, మినుములు, పెసలు, బియ్యం ఈ ఐదింటిని పిండి చేసి దీపప్రమిదగా చేసి అందులో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. వివాహం కావడానికి బియ్యపు పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శనివల్ల వచ్చే దోషాలు, తీవ్రమైన కష్టాలు తొలగడానికి నల్ల నువ్వుల పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. కోరికలు నెరవేరేందుకు బియ్యపు పిండి, గోధుమ పిండి సమపాళ్లలో కలిపిన ప్రమిదలో దీపారాధన చేయాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నిలవడానికి కందిపిండితో చేసిన ప్రమిదలో దీపారాధన చేయాలి. దృష్టి దోషాలు పోయి శత్రువుల మీద విజయం సాధించడానికి పొట్టుతీయని మినుముల పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, నువ్వుల నూనెలో కలిపి దాంతో దీపారాధన చేయాలి. తరచూ ఇంట్లో గొడవలు జరుగుతుంటే, తరచూ గృహంలో మనస్పర్ధలు వస్తుంటే, సమస్యలు ఉత్పన్నమవుతుంటే రామభజన చేస్తున్న ఆంజనేయస్వామి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకుని యథాశక్తి శ్రీరామ నామ జపం చేయాలి. hanumanjayanthi రోజున తల్లిదండ్రులకు, గోమాతకు ప్రదక్షిణ చేయడం మరువవద్దు. అలాగే పశుపక్ష్యాదులకు, పేదవారికి తోచిన సహాయం చేయాలి. శాంతంగా వ్యవహరించాలి. ఈ సంవత్సరం hanumanjayanthi శనివారం రోజున రావడం వలన శనిదోషం, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉన్నవారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ రోజున సూర్యాస్తమయం తర్వాత హనుమంతుడిని పూజించండి. హనుమాన్ దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివలన శనిదేవుని అనుగ్రహం కలిగి శని ప్రభావం మీపై తగ్గుతుంది. హిందూ విశ్వాసం ప్రకారం హనుమంతుడికి తమలపాకును సమర్పిస్తే అతడు జీవితంలో సుఖ సంతోషాలను ఇస్తాడు. ఆంజనేయస్వామి అనుగ్రహంతో ఎల్లప్పుడూ ఆనందం, సంపద లభిస్తుంది. హనుమంతుని ఆరాధనలో సింధూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో hanumanjayanthi రోజున ఆంజనేయస్వామి ఆశీర్వాదం పొందడానికి సింధూరం సమర్పించండి. అంతేకాదు నువ్వుల నూనె కూడా సమర్పించండి. ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించి ఐదు తమలపాకులు, కుంకుమ బొట్టు పెట్టి మాల వేసి హనుమంతుని విగ్రహానికి వేయాలి. మీరు ఇలా చేస్తే హనుమంతుడు త్వరగా సంతుష్టుడై మీ పనిలోనూ వ్యాపారంలో అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. ఎంత కష్టపడి పనిచేసినా డబ్బులు రాకపోయినా, వచ్చినా నిలవకపోతుంటే, తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు మీరు పనిచేసే కార్యాలయం లేదా షాపునకు తూర్పు దిక్కున తమలపాకును కట్టాలి.
ఈ తమలపాకును ఒక్కసారి కట్టి అలాగే వదిలేస్తే మీకు లాభం ఉండదు. మీరు గతంలో కట్టిన తమలపాకును తీసివేసి ప్రతి శనివారం లేదా మంగళవారం నీటి ప్రవాహంలో వదలాలి. తర్వాత దాని స్థానంలో కొత్త తమలపాకును కట్టాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలు త్వరలోనే తొలగిపోతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.